ఆర్టీసీ అధికారులు కూల్చివేశారు. భారీ పోలీసు బందోబస్తు మధ్య రేకుల షెడ్డులను తొలగించారు. కోర్టు ఆదేశాలు మరియు చట్ట ప్రకారమే ఆర్టీసీ స్థలంలో నిర్మించిన వాటిని పోలీసు సహకారంతో తొలగిస్తున్నట్టు డీఎం శ్రీనివాస్ తెలిపారు. బోధన్ ఆర్టీసీ స్థలంలో ఏళ్ల తరబడి అక్రమంగా రేకుల షెడ్లు వేసి వ్యాపారులు కొనసాగిస్తున్నారు. కొందరు వాటిపై నెలసరి అద్దె కూడా పొందుతున్నారు. ఆర్టీసీ స్థలం ఆక్రమించిన వారికి కోర్టు నోటీసులు సర్వే చేసి చట్ట ప్రకారమే జేసీబీలతో కూల్చివేశామని ఆర్టీసీ అధికారులు తెలిపారు.
ఇక్కడ బోధన్ బస్టాండ్ ఆవరణలో ఉన్న ఆర్టీసీ ల్యాండ్లో అక్రమంగా నిర్మించబడ్డ ఆ, రేకుల షెడ్డులను తొలగించడంలో భాగంగా లీగల్గా అన్ని రకాల ఫార్మాలిటీస్ పాటించి వారికి సఫిషియంట్ టైం, వాళ్ళు తీసుకోవడానికి సఫిషియంట్ టైం ఇవ్వడం జరిగింది. అలాగే ముందుగా వాళ్ళకు ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళకు నోటీసులు సర్వ్ చేసి తర్వాత చట్ట ప్రకారం పోలీస్ వారి సహకారంతో ఆ షెడ్యూల్ తొలగించడం జరుగుతుంది. Thank you.